Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తరకు వచ్చి జూన్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో మరణించిన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఒక ముగ్గురు కూడా ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. శ్రీకాకుళంకి సంబంధించినటువంటి లోకనాథ్, పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి సత్యనారాయణ, అదే పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి మీసాల ఈశ్వరుడు, వీరి యొక్క పార్థివ దేహాలు వారి ఇండ్లకైతే కనుక చేరుకున్నాయి. వారికి సంబంధించిన అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. అయితే ఇందులో ఈ పశ్చిమ గోదావరికి సంబంధించిన అన్నవరపాడుకు సంబంధించినటువంటి మీసాల ఈశ్వరుడు, ఆయనకు సంబంధించినటువంటి అంత్యక్రియలు జరిగే సమయంలో మన సబ్స్క్రైబర్ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఆయన మనకు ఒక వీడియోని కూడా అందించారు. ఆ వీడియో చూసిన తర్వాత చాలా బాధాకరం అనిపించేది. ఎంత దారుణంగా ఉన్నారంటే అంత దారుణంగా ఉన్నారు. ఆ బాడీలు మనం చూడలేం. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను అందిస్తాను. అయితే నేను అది వీడియో చివరిలో పెడతాను. ఎవరికైతే గుండె ధైర్యం ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే ఆ వీడియో చూడండి, ఎందుకంటే ఆ విధంగా ఉంటాయి అవి. కాబట్టి ఇప్పుడైతే తనకి అందించను, ఇదే వీడియో చివరిలో పెడతాను. అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కనుక చూడొచ్చు. అయితే ఈ ఫ్యామిలీ గురించి మనం చూసుకున్నట్లయితే ఈ మీసాల ఈశ్వరుడు అయినటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఈ నెల ఇరవయో తారీఖున ఇంటికి వెళ్ళడానికి టికెట్ కూడా తీసుకున్నాడు. లగేజ్ మొత్తం రెడీ చేసుకున్నాడు. ఇంకెన్ని రోజులు ఉందండి? ఇరవయో తారీఖు జస్ట్ ఇంకొక నాలుగు రోజులే మిగిలింది. నాలుగు రోజులు ఉంటే క్షేమంగా ఇంటికి వెళ్ళేవాడు. కానీ ఈలోపే మృత్యు ఏ విధంగా తరుముకొచ్చింది ఆయనకి. అయితే ఈయన యొక్క ఫ్యామిలీ పరిస్థితి కూడా అంతంత మాత్రమే, చాలా పేద పరిస్థితి. ఎవరన్నా ఆదుకుంటే బాగుండు అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎదురు చూస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితిలో ఉండి సాయం చేస్తే బాగుండు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి గూగుల్ పే, ఫోన్పే నెంబర్లు కూడా మీకు నేను ఈ వీడియో చివరిలో ఏదైతే నేను వీడియో పెడతానో ఆ వీడియోలో ఉంటుంది ఆ నెంబర్ కూడా, ఆ నెంబర్కి మీరు సాయం చేయొచ్చు. అయితే ఈ సంఘటనలు నేను చూసిన తర్వాత నాకు ఒక మంచి కార్యక్రమం చేపట్టాలి అని చెప్పేసి ఒక ఆలోచన అయితే కనుక వచ్చింది. సో దాన్ని ఎప్పటి నుంచో ఎందుకు ఇప్పటి నుంచే ప్రారంభిద్దామని చెప్పేసి నేను కనుక అనుకుంటున్నాను. దీనికి మీ యొక్క సహకారం కూడా కావాలని చెప్పేసి నేను కనుక ఆశిస్తున్నాను. సో ఇక మనం ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఈ మంచి కార్యక్రమం ఏదైతే చేపట్టాలనుకున్నామో దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అయితే కనుక చూద్దాం. ఏమిటి, ఎలాగా అనే దాని గురించి. జనరల్గా మనం గల్ఫ్ దేశాలకు వస్తున్నాము అనేసి అంటే అందులో మ్యాక్సిమం చాలామంది నూటికి ఎనభై శాతానికి పైగా అప్పులు పాలైన వాళ్ళే వస్తూ ఉంటారు. వారు చేసినటువంటి అప్పులు లేదంటే కుటుంబ పరిస్థితుల కారణంగా ఇక్కడికి వచ్చి డబ్బులు సంపాదించి ఆ అప్పులు తీర్చుకోవడం, లేదంటే ఇంకా వేరే ఏదైనా కోసం పెట్టుబడి పెట్టడం కోసం కానీ ఆ విధంగా kuwait కి వస్తుంటారు. ఎక్కువ శాతం మంది అప్పులు బారిన పడిన వాళ్ళే వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడికి వస్తారు, పని చేసుకుంటారు, అప్పులు తీర్చుకుంటారు, మళ్ళీ ఇంటికి అయితే కనుక వెళ్ళడం జరుగుతుంటే ఎంతో అంత డబ్బులు చేత పట్టుకొని. అయితే ఈ విధంగా వచ్చిన తర్వాత అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగి మనకేదైనా జరిగితే అప్పుడు మన ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? లేదు, ఏమీ జరగలేదు, మనం బాగానే ఉన్నాం, మనం ఇక్కడున్నప్పుడు ఇంటి దగ్గర ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా ఇబ్బంది వస్తే ఇక్కడ మనం సంపాదించిన డబ్బులంతా దానికే సరిపోతుంది. సో ఇలాంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనం మళ్ళీ అప్పుల పాలు కాకుండా ఉండాలంటే ఎలాగా అనే దాని గురించి నేను ఏదైనా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. జనరల్గా మనకి అప్పులు ఏది, ఏ పరిస్థితుల్లో అప్పు అప్పులు అవుతాయి ఒక్కసారి ఆలోచించండి. ఫస్ట్ వచ్చి విద్య. పిల్లల్ని చదివించాలని చెప్పేసి చాలా తాపత్రయపడతాం మనం. అలాగే వారి యొక్క చదువుల కోసం ఉన్నటువంటి ఆస్తులు, ఇండ్లు కూడా తాకట్టు పెట్టి మనం మరీ చదివించడం జరుగుతుంది. ఎందుకంటే మన పిల్లలు బాగా చదువుకొని బాగా వృద్ధిలోకి వస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, పిల్లలకు మించింది ఇంకేం లేదు కదా అని చెప్పేసి మనం అప్పు చేసినా సరే వాళ్ళని చదివిపిస్తూ ఉంటాం. అయితే రెండవది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యపరంగా మనకి ఏదైనా సరే సమస్యలు ఎదురైనప్పుడు దేనికైనా సరే మనం వెనుకాడడం. ఉన్నటువంటి ఇల్లు అమ్మేస్తాం, ఆస్తులు అమ్మేస్తాం, ఉన్నటువంటి బంగారం కూడా మనం అమ్మేసి కావాలంటే హెల్త్ చూపించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన యొక్క ప్రాణం పైన, అలాగే మన పిల్లలు కానీ తల్లిదండ్రుల యొక్క ప్రాణం పైన మనకున్నటువంటి ప్రేమ, వీటి కారణం చేత మనం ఆ విధంగా చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఆపదలో ఉన్నారు, ఆరోగ్యపరంగా ప్రాబ్లంలో ఉన్నారు అంటే, అందులో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో మనం వెనకాడం. అయితే ఇంత అప్పు చేసి మనం ఎందుకు చూపించుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి. అప్పు చేయకుండా మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఎంత బాగుంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఒక చిన్న జ్వరం వచ్చి ఒక రెండు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయితేనే ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు బిల్లు వేస్తున్నారు. అదే ఇంకేదో ప్లేట్లెట్లు తగ్గాయంటే లక్షల్లో బిల్లు అవుతుంది. చిన్నపాటి సర్జరీ చేసినా సరే లక్షల్లో బిల్లు వచ్చేస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులకి బాగా కోటీశ్వరులు అనుకోండి, వాళ్ళకి ఇది పెద్ద లెక్క కాదు, ఉన్న దాంట్లో ఏదో ఖర్చు పెట్టి చూపించుకుంటారు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఏమిటి? కాబట్టి మన చేతి నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా హాస్పిటల్లో చూపించుకుంటే ఎలా ఉంటుంది అనే దాని గురించి నేను ఈ కార్యక్రమానికి అయితే ఖర్చు శ్రీకారం చుట్టాను. సో మనలో ఎవరైతే ఇలాగ గల్ఫ్ దేశాలకు వచ్చి ఇబ్బందులు పడి ఎంతో కష్టపడి ఉద్యోగం చేసుకుంటూ డబ్బులు సంపాదించుకొని ఫ్యామిలీ మెంబర్స్ పంపించడం కానీ, వీరి యొక్క కష్టాలు ఇక్కడ ఎన్ని ఉన్నా సరే ఇంటి దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలని కోరుకుంటూ నిరంతరం వాళ్ళు కష్టపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మనం ఎంత కష్టపడుతున్నాం కదా, మన ఫ్యామిలీకి ఒక భరోసా ఇద్దాం. వారికి ఏదైనా హెల్త్ పరంగా ఇష్యూ వచ్చినప్పుడు, లేదు మనకేదైనా హెల్త్ పరంగా ఇష్యూ వచ్చినప్పుడు మన చేతి నుంచి ఒక డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం సేఫ్గా బయటపడదాం అనే దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. కువైట్లో ఒక రోజు టీ ఖర్చు ఎంత అండి? ఒక టీ ఎంత అండి? మియా పిల్స్ తక్కువలో తక్కువ అనుకుంటే అంటే సుమారుగా ఇరవై ఏడు రూపాయలు. ఓకేనా? ఇరవై ఐదు రూపాయలు పెట్టుకుందాం ఫర్ ఎగ్జాంపుల్కి. అంటే నెలకి ఎంత అయిందండి? ఒక్కసారి లెక్కేయండి. సో ఈ విధంగా లెక్కేసుకుంటే సంవత్సరానికి ఎంత అవుతుంది?
సో దానికన్నా తక్కువ అమౌంట్ తోటే మనం మన ఫ్యామిలీ మొత్తాన్ని సేఫ్ జోన్లో ఉంచవచ్చు, ఆరోగ్యపరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే. సో దీనికోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా health insurance అయితే కనుక చేయించుకోండి. ఎందుకంటే health insurance చేయించుకుంటే మనకేదైనా ఆరోగ్యపరంగా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మన జేబులో అంటే ఖర్చు పెట్టకుండా మొత్తం వాళ్ళ దగ్గర నుంచి మనం ఖర్చు పెట్టించవచ్చు. దీని గురించి నేను ఒక గత నాలుగైదు సంవత్సరాలుగా అవగాహన కోసం చెప్పేసి ప్రతి వారం నేను వీడియోలో చెప్తూ రావడం జరిగింది. అయితే ఈ మధ్య రీసెంట్గా కొద్ది రోజుల నుంచి అయితే నేను చెప్పట్లేదు, కానీ ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు మళ్ళీ నాకు చెప్పాలనిపించింది. కాబట్టి దాని కారణం చేత మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మంచి మంచి health insurance ప్లాన్స్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి, మంచి బోనస్లు ఉన్నాయి, మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఎలాంటి వాటికి ఇది కవరేజ్ వస్తుంది, ఎలాంటి వాటికి కవరేజ్ రావు అనే వాటిలో కూడా మీకు ఎలాంటి సందేహాలు అవసరం లేదు. తీసుకున్నటువంటి ఒక నెల రోజుల నుంచే బీపీ, షుగరు, ఆస్మా, అలాగే కొలెస్ట్రాల్ ఇలాంటి వాటికి కూడా కవరేజ్ వచ్చేటువంటి ప్లాన్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. అలాగే బోనస్లు కూడా ఉంటుంటాయి. అంటే మనం ఈ సంవత్సరం వాడుకోకపోతే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కవరేజ్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది క్యారీ ఫార్వర్డ్ అయ్యేలాగా, అలాగే మన ఫ్యామిలీ మొత్తానికి చూపించుకునేలాగా, ఒకసారి చూపించుకున్న తర్వాత డబ్బులు అయిపోయింది అనుకోండి నెక్స్ట్ మళ్ళీ ఆటోమేటిక్గా రీఛార్జ్ అయ్యేలాగా, ఇలాంటి మంచి మంచి ప్లాన్స్ అయితే అనుకున్నాయి చాలా తక్కువ ధరకే. మరి మిగతా వాళ్ళతో పోల్చుకున్నట్లయితే చాలా తక్కువ ధరకే మంచి ప్లాన్స్ ఉన్నాయి. అది కూడా మంచి కంపెనీ నుంచి, మన భారతదేశంలో నెంబర్ వన్ కంపెనీ అనమాట అది ఇన్సూరెన్స్ కంపెనీస్లో. సో అలాంటి కంపెనీకి సంబంధించిన ఇన్సూరెన్స్ అయితే కనుక మీకు నేను రెఫర్ చేస్తాను. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు నేను పూర్తి వివరాలు అయితే కనుక అందిస్తాను. సో నేను ఎవరిదో నెంబర్ ఇచ్చి వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా మీరు తెలుసుకొని చేసుకుని నేనైతే చెప్పట్లేదు. డైరెక్ట్గా మీకు నేను ఇస్తున్న నెంబర్ నేనే కాంటాక్ట్ అవుతాను మీకు. సో నా పైన ఎవరికైనా సరే నమ్మకం ఉన్నట్లయితే కనుక మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అది కేవలం వాట్సాప్ మాత్రమే పనిచేస్తుంది. వాట్సాప్ ద్వారా ఎవరికైతే ఇన్సూరెన్స్ పై సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో, లేదంటే ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటున్నారో, అది కూడా health insurance తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మిగతా ఏదైనా సరే మనకి kuwait సంబంధించిన కానూన్లు ఇలాంటి వాటికి సంబంధించిన సందేహాలు ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్ ఉన్నది ఇంకొక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. కేవలం ఇన్సూరెన్స్ సంబంధించిన దానికోసం మాత్రమే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేటువంటిది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తీసుకోవాలండి. మన భారతదేశంలో ఇప్పుడిప్పుడే కొద్దిగా తెలుసుకుంటున్నారు, కానీ బయట దేశాల్లో ఆల్రెడీ దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారు. అమెరికా లాంటి దేశాల్లో ఇన్సూరెన్స్ లేకపోతే వారికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి పథకాలు కానీ వాళ్ళకి రావు, అందవు కూడా. ఉదాహరణకు మనం ఇప్పుడు kuwait లో ఉన్నాం, kuwait గురించి చూద్దాం చూడండి. kuwait లో మనకి అకామా తగలాలంటే కంపల్సరీ ఇన్సూరెన్స్ కట్టాలి. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా. తామిన్సా కడితేనే మనకు అకామా తగులుతుంది, లేదంటే లేదు. ఎందుకంటే ఇన్సూరెన్స్కు ఉన్నటువంటి ప్రాముఖ్యత అలాంటిది. కానీ మన భారతదేశంలో చాలామంది దీనిపైన అవగాహన లేదు. కాబట్టి నేను చాలా సంవత్సరాల నుంచి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా సరే ఈ health insurance ఇలాంటి వాటికి ఉన్నటువంటి ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి. నేను ప్రతి వారం ఈ విధంగా మీకు కొన్ని విషయాలు తెలియజేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఒకే రోజు ఇంత పెద్ద సమాచారాన్ని మీకు నేను అందజేయాలంటే కొద్దిగా కష్టం కాబట్టి ప్రస్తుతానికి వీటి వరకు మీకు తెలియజేస్తాను. సో ఆల్రెడీ గతంలో మన వీడియోలు చూసిన వాళ్ళకి పూర్తిగా దీనిపైన ఒక అవగాహన అయితే కనుక ఉండొచ్చు. సో మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక మీకు డిస్ప్లే ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక మనం kuwait కి సంబంధించినటువంటి అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే kuwait లోని అపార్ట్మెంట్లలో నిబంధనలను అనుసరించకుండా నిబంధనలను అతిక్రమించి పార్టేషన్లు అలాగే చెక్కలు అని చెప్పేసి ఈ విధంగా రూమ్స్ని రకరకాలుగా విడగొట్టేసి డికోర్లు చేసేసి ఎవరైతే నిబంధనలు అతిక్రమించుంటారో అలాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు అయితే తనిఖీలు నిర్వహించారు. వాళ్ళు అందించినట్టు ఒక వీడియో ఉంది, ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ విధంగా ఉన్నటువంటి అపార్ట్మెంట్స్లో ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగితే ఏమిటి పరిస్థితి, నిన్న ఏదైతే మంగాఫ్లో జరిగిందో అలాంటివి జరగవని చెప్పేసి గ్యారంటీ ఏమిటి, ఒక్కసారి ఆ వీడియో చూడండి, మీరు ఒక ఐడియా వస్తుంది. ఆ విధంగా ఉండడం అనేటువంటిది సమంజసం అనేసి అంటారా మీరు? ఆ విధంగా ఉండడం అవసరం అంటారా? ఏదో తక్కువ డబ్బులకు వస్తుందని చెప్పేసి ఉండడం కన్నా కొద్దిగా పది రూపాయలు పది దినాలు పోతే పోయింది, మంచి రూమ్లో ఉండొచ్చు కదా. సో అది మన తప్పనే కాదు, కంపెనీ వాళ్ళు చేస్తున్నప్పుడు కొన్ని తప్పులు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని కంపెనీలు అలాంటి చోట్ల రూములు ఇస్తున్నాయి కొంతమందికి. కొంతమంది ఏం చేస్తారంటే కావాలనే డబ్బులు తక్కువ పడుతుంది కదా అని చెప్పేసి అలాంటి రూమ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే అక్కడ ఎంతవరకు సేఫ్టీ ఉందనే దాని గురించి ఆలోచించరు. ఆడ పది దినాలు ముఖ్యమా మన లైఫ్ ముఖ్యమా అనేటువంటిది ఆలోచించాలి మనం మెయిన్. ఎందుకంటే మనం లైఫ్ ఉంటే బాగుంటే ఏదైనా సాధించవచ్చు, లైఫ్ పోయిన తర్వాత ఏం చేయగలం అండి. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి, ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి వాతావరణంలో మన వాళ్ళు రూముల్లో ఉంటున్నారో ఒకసారి చూడండి.
Where you go? طبعا هذا كان متعدي على أملاك دولة. شوف الطريقة، طالع لي برا. شوف الأسماك، شوف هذيلا السكن هني. شوف هذا طبعا شنو هذا تحت الدري مع شينكو، مغسله، جزاك الله حمام، سكن عزة كله. عليكم السلام. هذا كله في المطبخ. شوف مواد خفيفة، كله مواد خفيفة. سلام. إيش داخل بابا؟ إيش داخل بابا؟ كله مواد خفيفة. شوف غرفة، شوف كله مواد خفيفة. من يمين شوف هني كله مواد خفيفة. سلام سلام سلام. شوف كله مواد خفيفة. تمام. سكر سكر يسام محمد. خلاص لا بس سكر.
కువైట్కి సంబంధించినటువంటి ఫుడ్ అథారిటీ వాళ్ళు కువైట్లో అనధికారికంగా ఒక గోడౌన్ నిర్వహిస్తూ అందులో ఎక్స్పైరీ అయిపోయినటువంటి వస్తువులకి లేబుల్ మార్చి మళ్ళీ విక్రయించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ గోడౌన్ సీజ్ చేశారు. అలాగే ఆ వ్యక్తుల్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్స్పైరీ అయిపోయినటువంటి ఈ సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అవి, అంటే ఈ మసాలాలు ఇవి ఉంటాయి కదా అవి, మరియు ఈ పికిల్స్ అంటే ఊరగాయలు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటికి సంబంధించినటువంటి ప్యాకెట్స్ని వీళ్ళు లేబుల్స్ చేంజ్ చేసి అవి ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో అలాగే ఈ సంవత్సరం స్టార్టింగ్లో ఎక్స్పైరీ అయిపోయినాయి. అవి ఆల్రెడీ ఎక్స్పైరీ అయిపోయాయి పూర్తిగా. అలాంటి వాటికి జస్ట్ ఆ లేబుల్ తీసేసి కొత్త స్టిక్కర్ అంటించేసి మళ్ళీ అమ్మేయడం జరుగుతుంది.
సో దీంతో కువైట్కి సంబంధించిన ఫుడ్ అథారిటీ వాళ్ళు అక్కడ రైడ్ చేసి వాళ్ళని అదుపులో తీసుకున్నారు. సుమారుగా కాలు టన్ను అంటే రెండు వందల యాభై కేజీల వస్తువులను కనుక స్వాధీనం చేసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో బక్రీద్ పండుగ అయితే కనుక స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ అరఫత్, రేపు బక్రీద్ మొదటి రోజు, ఈద్ అల్ అదాకి సంబంధించిన మొదటి రోజు. అయితే ఈ రంజాన్ పండగ కానీ అలాగే బక్రీద్ పండుగ కానీ వచ్చినప్పుడు జనరల్గా కువైట్లో మీరు కనుక గమనించినట్లయితే ఇండ్లలో ఉన్నటువంటి పాత వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని మ్యాక్సిమం తొలగించి బయట పడేస్తూ ఉంటారు. అందులో భాగంగానే కువైట్లో గడిచిన ఒక రెండు రోజుల్లోనే, గురువారం శుక్రవారం రెండు రోజుల్లోనే kuwait వ్యాప్తంగా ఎన్ని వస్తువులు పాత వస్తువులు తీసి బయట పడేశారో మీకు తెలుసా? ఒక అంచనా వేయండి, ఒకసారి ఊహించండి. జనరల్గా ప్రతి సంవత్సరం పడవేసేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటికన్నా నాలుగు వందల రెట్లు ఎక్కువ వస్తువుల్ని kuwait వ్యాప్తంగా బయట రోడ్లపైన పడేశారని చెప్పేసి తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు. అలాగే కొన్ని వీడియోలు కూడా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఆ వస్తువులన్నీ తీసుకొచ్చి రోడ్డు పైన ఏదైతే మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించిన డస్ట్బిన్లు ఉంటాయో అక్కడ కాకుండా ఆ డస్ట్బిన్ పక్కన రోడ్డు పైన ఎక్కడ పడితే అక్కడ పడేశారు. సో దీంతో మున్సిపాలిటీ వాళ్ళు అయితే కనుక వారిపైన చర్యలు తీసుకుంటాం, వారికి ఫైన్స్ అయితే కనుక విధించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎంత మొత్తంలో ఈ విధంగా పడేశారో ఒకసారి ఆలోచించండి. జనరల్గా మనం ఆలోచించినట్లయితే ఎన్ని వస్తువులు మనం రోడ్డు పైన పడేస్తున్నారు అనేసి అంటే ఎంత ధనం అనేటువంటి వృధా అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అందులో మ్యాక్సిమం మనలాంటి వాళ్ళైతే మళ్ళీ అందులో ఉన్న వస్తువులు కొన్ని తీసుకొచ్చి మళ్ళీ రూమ్లో పెట్టి వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే కండిషన్లో ఉంటాయి, బాగున్నటువంటి వస్తువుల్ని మ్యాక్సిమం పడేస్తూ ఉంటారు. సోఫాలు కావచ్చు, డైనింగ్ టేబుల్ కావచ్చు, అలాగే సోఫా సె మిగతా సోఫా సెట్లు కావచ్చు, ఇలా చాలా ఉంటాయి వస్తువులు. సో ఇవన్నీ కూడా మ్యాక్సిమం కండిషన్లో ఉంటాయి, పనికొచ్చేటివి ఉంటాయి, కానీ పాతవి అయిపోయాయని చెప్పేసి తీసుకొచ్చి పడేయడం జరుగుతూ ఉంటుంది. సో అది వాళ్ళ యొక్క ఆచారం, వారి యొక్క వ్యక్తిగతం, అది పక్కకు వదిలేద్దాం. కాకపోతే దానివల్ల ఎంత ధనం వృధా అవుతుంది, అలాగే నిబంధనలు అతిక్రమించి ఏ విధంగా రోడ్డు పైన పడేయడం వల్ల మున్సిపాలిటీ వాళ్ళకి పని ఎక్కువ పడుతుంది, అలాగే ఆ రోడ్డు వైపున వెళ్ళే వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా వెళ్ళడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో అది ఏదైనప్పటికీ మున్సిపాలిటీ వాళ్ళు అయితే కనుక వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని జహరా ప్రాంతంలో హిట్ అండ్ రన్ కేసులో ఒక డ్రైవర్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అయితే ఆ డ్రైవర్ ఏ జాతీయతకు సంబంధించిన వాడు అనేటువంటిది మాత్రం తెలియజేయలేదు. అయితే ఆ డ్రైవర్ గుద్దడం కారణంగా ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తి మాత్రం ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అతను ఏం చేశాడంటే నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి పాదచారులు రోడ్డు పక్కన ఫుట్పాత్ పైన నడిచి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిపైకి దూసుకెళ్ళి గుద్దడం జరిగింది. అందులో ఒక వ్యక్తి ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. దీంతో స్థానికులు పోలీసు వాళ్ళకి అతనికి సమాచారం అందించారు. స్థా పోలీసు వాళ్ళు విచారణ కూడా చేపట్టి అతి తక్కువ సమయంలోనే ఆ డ్రైవర్ని అతనికి అదుపులో తీసుకున్నారు. సో అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నాను అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫింటాస్ లేదంటే ఆల్రై ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కడైనా దారిపోయి ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయన పోగొట్టుకున్నటువంటి పర్సులో ఆయనకు సంబంధించినటువంటి civil I D card, driving licence, అలాగే కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఆయనకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ కూడా ఉందంట. సో మీకు ఎవరికైనా సరే శివశంకర్ పగడాల అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే ఆ పర్సులో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ కానీ లేదంటే మీకు ఇప్పుడు డిస్ప్లే ఉన్నటువంటి నెంబర్ కానీ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల యాభై తొమ్మిది పైసలు ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk Jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్లుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల రెండు వందల అరవై ఎనిమిది పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. అయితే ఈ మీసాల ఈశ్వరుడు ఆయనకు సంబంధించినటువంటి అంత్యక్రియలకు సంబంధించిన వీడియో ఏదైతుందో ఆ వీడియో ఇప్పుడు మీకు అందిస్తాను, అది వస్తుంది. ఆ వీడియో చూసి మీరు ఎవరైనా సరే సాయం అందించాలనుకుంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఆయనకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు సాయం అందించవచ్చు. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
అందరికీ నమస్కారం. మన కువైట్లో మంగా ప్రాంతంలో ఎన్బిటిసి క్యాంపులో అగ్ని ప్రమాదం జరగడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనం ఏదో పొట్టకూటి కోసం తల్లిదండ్రుల్ని, భార్య బిడ్డల్ని వదిలిపెట్టి వెళ్తే ఇలా జరగడం అనేది చాలా చాలా బాధాకరం. ఒక ఊహించడానికే చాలా భయమేస్తుంది. అయితే ఈరోజు డెడ్ బాడీలు రావడం జరిగింది. దాంట్లో మన తెలుగువారు ఉన్నారు. దాంట్లో తెలుగువారైన మన తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అన్నవరప్పాడు గ్రామానికి చెందిన మీసాల ఈశ్వరుడు అనే డెడ్ బాడీ ఈరోజు రావడం జరిగింది. అక్కడికి నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ చూసిన పరిస్థితి చూస్తే నన్ను చాలా చాలా కలిగించేసింది. ఎందుకంటే ఇంకా బాధాకరమైన విషయం ఏంట్రా అంటే, ఈ నెల ఇరవై తారీఖుని ఆయన ఇంటికి రావడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. టికెట్ తీసుకున్నాడు, సామాను అన్నీ ప్యాక్ చేసుకున్నాడు. ఈ రోజా రేపు అంటూ ఎదురు చూస్తున్న టైంలో ఇలా జరగడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఆయనకి ఒక అబ్బాయి, అమ్మాయి. అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది. కుర్రోడు చూస్తే చిన్నోడు. అయితే తండ్రి ఈ రోజు వస్తాడో రేపు వస్తాడని ఎదురు చూస్తున్న టైంలో ఆయన డెడ్ బాడీగా రావడం అనేది రెండు సంవత్సరాల తర్వాత ఇది అసలు ఊహించుకోవటానికే చాలా బాధ అనిపించేస్తుంది. నేనైతే తట్టుకోలేకపోయాను. నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ కుటుంబ పరిస్థితి అయ్యి చూసి చాలా బాధ అనిపించింది. దయచేసి మనం వాళ్ళ కుటుంబానికి ఏం చేసినా ఎంత చేసినా మనం ఏమి తీర్చలేం. కానీ మనకు తోసినంత కేడీ కానీ, రెండు కేడీలు కానీ, ఐదు కేడీలు మీకు తోసినంత ఫోన్పే రూపంలో వాళ్ళకి అందజేస్తే వాళ్ళకి ఎంతో కొంత ఓదార్పుగా ఉంటుందని నేను ఈ వీడియో పెడుతున్నా. ఎందుకంటే నేను ఎప్పుడూ ఏ రోజు ఎవరిని ఏమీ అడగలేదు, ఆశించలేదు. దయచేసి అర్థం చేసుకుని చేస్తారని మనం తెలుగు వాళ్ళుగా తోడుగా నిలబడదామని ఆశిస్తూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.